అందరికీ శుభోదయం. తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి నా వందనాలు. నా సబ్స్క్రైబర్లకి నా కృతజ్ఞతలు. Bigg Boss eight season utter flop అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మిగతా సీజన్లో ఎవరు ఎవరు విన్ అవుతారో, ఎవరికి సపోర్ట్ చేయాలో క్లారిటీ ఉంది. కానీ ఈ సీజన్లో అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరూ కనిపించడం లేదు. షో మొదలై వారం పైగా అయినా ఈ షో చూస్తూ షో చూస్తుంటే చిరాకు వేస్తుంది. పైగా బిగ్ బాస్ నో ఇమ్యూనిటీ అని చెప్పారు. కానీ కెప్టెన్ అయితే ఒకరికే ఇమ్యూనిటీ వచ్చేది. కానీ ముగ్గురు క్లాన్ సభ్యుల్ని పెట్టారు. వాస్తవంగా అయితే ఇస్తే ముగ్గురికి ఇమ్యూనిటీ ఇవ్వాలి. ఒక్కరికే ఇమ్యూనిటీ ఇచ్చి యష్మిక యష్మిని దా నామినేషన్ నుంచి తప్పించడం అంటే ఇది కరెక్ట్ కాదు. ప్రజల్లో అయితే యష్మికి చాలా నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. దాన్ని తప్పించడానికి కావాలనే ఆమెను ఉంచడానికి చెప్పి ఆమెకి ఇమ్యూనిటీ ఇచ్చారు. ఇచ్చుంటే ముగ్గురికి ఇచ్చుంటే బాగుండేది. యష్మిని కూడా నామినేషన్లో ఉంచుంటే ఖచ్చితంగా ఆమెకు కూడా చాలా ఓట్లు పడాయి, ఆమెకే ఎక్కువ పడాయి. వాస్తవంగా అయితే ఆమెకు ఒక్కదానికి ఎందుకు ఇచ్చారనేది అర్థం కావట్లేదు. అంత చెత్త రీజన్లు, చెత్త నామినేషన్లు జరుగుతున్నాయి వాస్తవంగా. ఇంకొకటి వచ్చేసి విష్ణుప్రియకి సోనియాకి మధ్యలో జరిగింది. సోనియా ఏం మాట్లాడిందో అయితే అంతగా కనిపించట్లేదు పైకి. విష్ణుప్రియ ఏమనిందంటే మీ ఇద్దరి మధ్య ఏముందని అడిగితే ఆమె నో కామెంట్స్ అని చెప్పింది. దానికి సరే సారీ చెప్తే చెప్పింది. తర్వాత మళ్ళీ సోనియాని ఆమె ఒక్కతే పతి పవిత్రురాలు, మిగతా వాళ్ళంతా దానికోసం వచ్చారని జనాలకి నెగిటివ్ థింకింగ్ పోయేలాగా చేశారు. అంటే షోలో మేము ఇలా ఉంటున్నాం అలా ఉంటున్నాం అని చెప్పేది మాత్రం కరెక్ట్ కాదు. అది ఆ విధంగా చెప్తే చూస్తారని అని అనుకోవడం రాంగ్ రాంగ్ అది. అలాగే కిరాక్ సీతాకి సోనియాకి కూడా పెద్ద గొడవ జరిగింది. ఆమె మైక్ తీసేస్తూ నా బొక్క అనటం, దానికి సోనియా గారు ఫీల్ అవ్వడం కూడా జరిగింది. ఆ బొక్క అని ఆమె నిందో మరి జనరల్గా నిందైతే మనకైతే షో చూస్తున్న వాళ్ళకి పెద్ద ఏమనిపించలేదు. వాళ్ళిద్దరికీ ఆ బొక్క అనే మాట మీద చాలా పెద్ద గొడవ జరిగింది అది.
Venki రక్షిత కూడా నేను మిమ్మల్ని అనలేదు, నన్ను నేను అనుకున్నాను, మిమ్మల్ని అనలేదు, మిమ్మల్ని అనే అవసరం నాకేముంది, నన్ను నేనే అనుకున్నానంటే ఆమె సోనియా నన్నే అన్నారనింది. దానికి ఏమైతే నిన్నే అన్నాను అనుకోండి అని అనింది. అలాగే యష్మి నామినేషన్ లేదనేసరికి సీత గారి ముఖంలో చాలా ఫ్రస్ట్రేషన్ కనిపించింది. ఉండింటే బాగుండింది, నేను వేసేదాన్ని, నామినేషన్ చేసేదాన్ని అనే ఫీలింగ్లో ఉన్నారు. అలాగే ఆదిత్య ఓం గారు శేఖర్ బాషా గారి మధ్య కూడా చిన్న చిన్న జరిగాయి. ఆదిత్య ఓం గారు చెప్పేది కరెక్ట్గానే ఉంది, కానీ ఆయన ఎక్స్ప్రెషన్, ఆయన తెలుగు లాంగ్వేజ్ కాదు కాబట్టి ఆయన చెప్పే దాంట్లో అంత క్లారిటీ కనిపించట్లేదు. ఆయన చెప్పేది వాస్తవమే కానీ ఆయన చెప్పేది క్లారిటీ అనిపించట్లేదు. ఆయన శేఖర్ బాషా గారు కూడా నాతోనే ఉంటూ నాతోనే తిరుగుతా మళ్ళీ నాకే ప్రతిసారి నామినేషన్ చేస్తున్నారు మీరు అని చెప్పి ఆయన తిరిగి మళ్ళీ ఆదిత్య ఓం గారిని నామినేషన్ చేయడం జరిగింది. ఆ కలర్ పోసేటప్పుడు ఆదిత్య ఓం గారు చేసే ఎక్స్ప్రెషన్లకి కొంతమందికి ఏమో నవ్వు వస్తుంది, కొంతమందికి ఏమో ఓవర్ చేస్తున్నారు అనిపించింది. ఆయన ఎక్స్ప్రెషన్ చేసే దాంట్లో ఆయన కరెక్ట్గా చేయలేకపోతున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే శేఖర్ బాషా గారికని మణికంఠ గారికి కూడా జరిగింది. వాళ్ళిద్దరి మధ్య కొంచెం పర్సనల్గా జరిగిందని అనుకుంటున్నాను నేను. శేఖర్ బాషా గారు ఫేక్, అదే నాగార్జున గారు ముందే ఫేక్గా అనిపిస్తున్నాడని అనటము, అవన్నీ వాళ్ళిద్దరు మనసులో ఉండి వాళ్ళిద్దరికిద్దరు చేసుకున్నారు నామినేషను. అంతా సిల్లి సిల్లిగానే ఉంది ఈ వారం అయితే. చూద్దాం నెక్స్ట్ వీక్ ఏం జరిగిద్దో, ఎవరు ఎలా ఉంటారో ఎవరు ఎలా ఉంటారో మళ్ళీ రివ్యూ చేద్దాం. నాకు కొత్తగానే రివ్యూ చేయడము ఎలా చేయాలో ఏంటో అని కొత్తగా ఉండేసరికి అంతగా కొత్తగా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా బాగా చేస్తానని అనుకుంటున్నాను. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే అది తప్పని చెప్పండి, సరిదిద్దుకుంటాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.